Hi friends, welcome back to our channel. నేను మీ GIRIJANA VEERUDU BALU. Friends, ఈ రోజు అయితే పార్వతీపురం మన్యం జిల్లా మరి నీలకంఠపురం సంతకు వచ్చాం. ఒకప్పుడు విజయనగరం జిల్లా అనమాట. అలా సంత ఎలా ఉంటది ఏంటి అనేది చూపిస్తాను, అలా చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. మా వాళ్ళైతే చాలా మంది వచ్చారు, 4 కిలోమీటర్ల దూరం నుండి అనమాట. ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామాలు ఈ సంతకు వచ్చి కావలసిన వస్తువులు కొనుక్కొని వెళ్తూ ఉంటారు. పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ వస్తుంటారు ఈ సంతకి. చాలా చక్కగా ఉన్నటువంటి కొత్త బట్టలు కొనుక్కొని వెళ్తుంటారు అనమాట. చూడండి ఫ్రెండ్స్, అలా చూడండి, మొత్తం చూపిస్తాను సంత మొత్తం. చూడండి, కొత్త కొత్త బింది కొండలు కూడా వచ్చాయి అనమాట. మా వాళ్ళైతే ఇది పిక్కల సీజన్ కాబట్టి కొంత డబ్బులు వస్తాయి, కొనుక్కుంటారు. ఇవి లైట్లు అనమాట. చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళు అయితే చాలా చాలా మంది వచ్చారు సంతకైతే, చాలా మంది వచ్చారు. కొద్దిగా పిక్కలు అయ్యి ఆ పిక్కలు అమ్ముకొని డబ్బులు సంపాదించుకొని ఆ డబ్బులతో వస్తువులు కొనుక్కోవడానికి సంతకైతే వచ్చారు. గాజులు కూడా వచ్చాయి స్త్రీలకైతే, ఆడవాళ్ళకి. చూడండి ఫ్రెండ్స్, అలా చూపిస్తాను. ఇది చిన్నపిల్లలకు సంబంధించినటువంటి ఆట వస్తువులు, అలాగే స్త్రీలకు సంబంధించినటువంటి ఇక్కడ రాముల వారి గుడి అయితే ఉంది. మరి శ్రీరామనవమి రోజు మాత్రం చాలా చక్కగా మంచి యాత్ర జరుగుతుంది అనమాట. కూరగాయలు చూడండి, ఫ్రెష్ కూరగాయలు. చాలా చాలా మంది మా వాళ్ళు వచ్చారు. మా గిరిజన ప్రాంతంలో కొద్దిగా ఇదే చుట్టుపక్కల మా గ్రామాలకి సంత. అంత పిక్కలు అయితే వచ్చేవి. పిక్కలు అమ్ముకున్నటువంటి డబ్బులతో మేము వస్తువులు కొనుక్కోడానికి వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, అలా చూస్తూ ఉండండి, ఎక్కడ స్కిప్ చేయకుండాను ఆ వీడియో మొత్తం. అన్ని వస్తువులు వస్తాయి అన్నమాట. ఎందుకంటే ఈ సంత చుట్టూ చాలా గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాలన్నీ కూడా ఇక్కడ సంతకు వస్తూ ఉంటారు, నడుచుకొని మరీ వస్తుంటారు. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఫ్రెండ్స్, నేనైతే ఈ సంతకు వచ్చాను. మరి అలా షూట్ చేస్తుంటే ఆయన బిందులు అమ్మేటువంటి ఆయన బత్తిల నుండి వచ్చారు. మీది ఏ ఛానల్ అని అడిగారు. అయితే నాది GIRIJANA VEERUDU BALU అండి అని యూట్యూబ్ ఛానల్ అని చెప్పాను. అయితే మొత్తం తీశారని చక్కగా నిజంగా ఆయనకు తెలుసు ఆ విధానం, అడిగే విధానము చక్కగా అడిగారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. Thank you for watching. చూడు.